ప్రేక్షకులందరికీ నమస్సుమాంజలి. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. మనం ఈ మన్ మే నెల మాస ఫలితాలు చెప్పుకుంటున్నాము. ఈ ఈ మాసంలో ఎవరికి ఏ మంచి జరుగుతుంది, ఎవరికి కొంచెంగా అనుకూలంగా లేదు అనేది ఈ మాస ఫలితాల్లో మనం ఇప్పుడు తెలుసుకుంటాం. మే నెలలో ముఖ్యమైనటువంటి విషయాలు ఏంటంటే సరస్వతీ నది పుష్కరాలు ఒకటి వస్తున్నాయి. అట్లాగే హనుమ జయంతి. అంటే తెలంగాణలో హనుమ జయంతి ఆల్రెడీ చైత్ర పౌర్ణమికి అయిపోతుంది. కానీ ఆంధ్ర సైడు హనుమ జయంతి మే ఇరవై రెండున ఉన్నది. అలాగే ఈ వ్యవసాయానికి సంబంధించి అయితే డొల్లు కర్తరి, నిజకర్తరి ఈ మే నెలలో జరుగుతాయి. అది ఎట్లాగంటే నాలుగు ఐదు రెండు వేల ఇరవై ఐదున డొల్లు కర్తరి ఉంటుంది. అట్లాగే పదకొండు ఐదు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు నిజకర్తరి ఉంటుంది. ఈ మే నెలంతా మనకి విపరీతమైన ఎండలు ఉండే అవకాశం అందరికీ అనుభవమే. తదుపరి కన్యారాశి. ఈ రాశ్యాధిపతి బుధుడు. కన్యలో ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాలు ఉంటాయి. ఈ రాశి వారికి బుధుడు అధిపతి. ఇప్పుడు ప్రస్తుతం కన్యలో కేతు, కన్యను లగ్నంగా చేసుకుంటే కన్యలో కేతు, కన్యా రాశిలో కేతు ఉన్నారు. మీన రాశిలో శుక్రుడు, శని, బుధుడు, రాహువు ఉన్నారు. ఈ రాహువు కన్య మీనరాశి నుంచి కుంభరాశికి ఈ నెల పంతొమ్మిదిన మారతారు. అట్లాగే మేషరాశిలో రవి ఉన్నారు, వృషభ రాశిలో గురువు ఉన్నారు. వృషభ రాశిలో ఉన్న గురువు ఈ నెల పదిహేనో తారీఖున వృషభ రాశి నుంచి మిథున రాశికి మారతారు. గురువు ఏ రాశిలో అయినా ఒక సంవత్సరం ఉంటారు. ఆయన ప్రతి సంవత్సరం రాశి మారినప్పుడల్లా ఏదో ఒక నదికి పుష్కరాలు వస్తాయి. ఈ మాస ఈసారి మే నెలలో గురువు పదిహేనో తారీఖున వృషభ రాశి నుంచి మిథున రాశికి మారుతున్నారు కనుక సరస్వతీ నది పుష్కరాలు ఈ మే నెల పదిహేనో తారీఖు నుంచి ఇరవై ఆరో తారీఖు వరకు ఉంటాయి. అట్లాగే మే ఇరవై రెండో తారీఖున హనుమత్ జయంతి. అంటే హనుమత్ జయంతి తెలంగాణ వారు చైత్ర పౌర్ణమికి చేసుకుంటారు. కానీ తెలంగాణ ఆంధ్ర ప్రజలు మాత్రం హనుమ జయంతి ఈ నెల మే ఇరవై రెండున చేసుకుంటారు. ఇంకా ఈ రా ఈ వ్యవసాయదారులకి నాలుగు ఐదున డొల్లు కత్తరి, పదకొండు ఐదు నుంచి ఇరవై ఎనిమిది ఐదు వరకు నిజ కత్తెర ఉంటుంది. దీనివల్ల నీటికి ఇబ్బందులు వ్యవసాయదారులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా నీరు దొరకకపోవడం వల్ల వ్యవసాయదారులు ఇబ్బంది పడతారు. అందువల్ల వీళ్ళు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసుకోవాలి. ఈ కన్యా రాశి వారికి ఈ మాసం మా మరి మంచి యోగదాయకమని కాదు, అట్లాగని బాగలేదని కాదు, కొంచెం బాగానే బాగానే లాభ లాభ మిశ్రమంగా ఉంటుంది, శుభలాభ మిశ్రమంగా ఉంటుంది. అంటే ఆకస్మికంగా ధన ధనప్రాప్తి జరిగే అవకాశం ఈ రాశి వారికి ఉంది. అంతేకాకుండా ఆర్థికంగా చాలా అభివృద్ధిలోకి వస్తారు, అనుకూలంగా ఉంటుంది. ఈ ఈ మాసం అంతా వీరికి అనుకూలంగా ఉంటుంది. ఎవరికైనా కోర్టు వ్యవహారాలు ఉన్నాయంటే అవి అనుకూలంగా వచ్చే అవకాశం చాలా ఉంది. వ్యాపారస్తులకి చాలా బాగుంటుంది. బుధుడు వ్యాపారానికి కారకుడు. అట్లాగే బుధుడు మీన రాశిలో ఉంచి కన్యా రాశిని తన సప్తమ దృష్టితో చూస్తున్నారు కనుక రాశ్యాధిపతి బుధుని దృష్టి ఉంది కనుక వ్యాపారస్తులకు బాగానే ఉంటుంది. అయితే కేతు లగ్నంలో ఉన్నారు కనుక కేతు దేన్నైనా కట్ చేస్తుంటారు కనుక కొంచెం ఆచితూచి అడుగేయవలసిన అవసరం చాలా ఉంటుంది. కేతుకు పరిహారాలు చేసుకుని వీరు ఏ పనైనా ప్రారంభించినట్లయితే, కేతుకు పరిహారం అంటే గణపతికి చేయడమే. మనం ఏ కొత్త పని మొదలు పెట్టినా గణపతికి పూజ చేస్తాం కదా, అట్లాగే ఏదైనా కొత్త పని చేయబోయే వాళ్ళు, విద్యార్థులు సపోజ్ పరీక్షలకు వెళ్తున్నా వాళ్ళు గణపతి ఆలయ సందర్శనం చేసుకోవడము, గణపతి స్తోత్రం చదువుకోవడము చేసి వాళ్ళు కొత్త పని ప్రారంభించినట్లయితే కేతుగ్రహ అనుగ్రహం జరుగుతుంది. అట్లాగే బుధుడు ఆశీర్వచనాలు కూడా వీళ్ళకి దొరుకుతాయి. ఇంకా వీళ్ళకి కొత్త వ్యక్తుల పరిచయాలు జరుగుతాయి. ఎందుకంటే ఇప్పుడు అందరూ కాంపిటీషన్స్ ఎగ్జామ్స్కి వెళ్ళడము, కొత్త క్లాసులు మారడము వల్ల కొత్త కొత్త పరిచయాలు జరుగుతాయి. ఈ పరిచయాలు వీళ్ళకి కొంతమందికి లాభాన్ని, కొంతమందికి నష్టాన్ని చేయవచ్చు. అయితే వీళ్ళు వివేకంతో వాళ్ళ తెలివితేటలు ఉపయోగించి ఏ వ్యక్తి పరిచయం మంచిది, ఎంతవరకు ఏ వ్యక్తితో మనం నడుచుకోవాలి, ఎంతవరకు ఆ వ్యక్తిని నమ్మాలి అనేది వాళ్ళ విచక్షణ మీద ఆధారపడి ఉంటుంది. ఇంకా వీళ్ళకి వ్యవహార జయం, ఏ పని మొదలుపెట్టినా వ్యవహారంలో జయం ఉంటుంది. పేరు ప్రతిష్టలు చాలా బాగా ఉంటాయి ఈ రాశి వారికి. ఇంకా వీళ్ళు స్వశక్తి మీదే పైకి వస్తారు. సంతానం వల్ల సౌఖ్యం ఉంటుంది తల్లిదండ్రులకి. సంతానం వల్ల వీళ్ళకి చాలా మంచి జరుగుతుంది. ఇంట్లో శుభకార్యాలు చేస్తారు. ఆర్థికపరమైనటువంటి లావాదేవీలు ఉంటాయి. అయితే కొంతమందికి గ్రహాలు అనుకూలంగా లేని వాళ్ళకి ధన నష్టం ఉంటుంది. స్థల మార్పులు ఉంటాయి. అంటే డిప్యుటేషన్ మీద వెళ్ళడము లేదా ప్రమోషన్ మీద ట్రాన్స్ఫర్ జరగడం జరగచ్చు, లేదా ఇల్లు కూడా మారడము, లేదా కొత్త ఇంట్లోకి ప్ర ప్రవేశించడం ఇట్లాంటివన్నీ ఉన్నాయి. అట్లాగే దగ్గర బంధువుల యొక్క మరణం ఒకటి ఈ రాశిలో వారికి వినపడే అవకాశం ఉంది. అది కొంచెం గమనించవలసిన విషయము. అట్లాగే వీళ్ళకి ఆరోగ్యం విషయంలో వస్తే కళ్ళు విషయంలో జాగ్రత్తగా ఉండాలి, జ్వరం వచ్చే అవకాశం ఉంది. అంతేకాకుండా ప్రయాణాలు చేసే వాళ్ళకి కొద్దిగా ప్రమాదాలు జరిగే సూచనలు ఉన్నాయి కనుక వీరు ఒక వెల్లుల్లిపాయని వాళ్ళ వాహనంలో పెట్టుకోవడము లేకపోతే జేబులో వేసుకుని ప్రయాణం చేయడం చాలా అవసరము. ఈ ఈ రాశి వారికి ఈ నెలలో ఔషధ సేవనం అయితే తప్పకుండా జరిగే అవకాశం ఉంది. ఇక ఈ రాశి వారు బుధవారం నాడు గణపతి ఆలయానికి వెళ్ళి గణపతికి నేతి దీపం పెట్టడం వల్ల, గణపతి స్తోత్రం చేసుకోవడం వల్ల వీళ్ళకి అంత మంచి జరిగే అవకాశం ఉంది. ఇది ముఖ్యమైన పరిహారంగా అనేటటువంటి ఒత్తిడి ఈ రాశి వారికి ఈ నెలలో చాలా ఎక్కువ ఉంటుంది. అట్లాగే పనుల ఒత్తిడి కూడా చాలా ఎక్కువ ఉంటుంది. శని అంటేనే శ్రమ, అందువల్ల ఈ శని బాగా శ్రమ పెడతాడు ఈ రాశి వారిని. ఈ మకర కుంభ రాశుల వాళ్ళకి శ్రమ ఉండాలి. ఎంత శ్రమ పడితే శని అంత అనుకూలంగా ఉంటాడు. శని భగవానుడు భయపడతాం కానీ శని చాలా మంచి గ్రహం. ఎందుకంటే ఆయన చాలా నిష్పక్షపాతి. మనం ఏది చేస్తామో దాన్నే మనకి ఇస్తాడు. మనం మంచి దానం చేసామంటే మనకి మంచి చేస్తాడు. అట్లాగే మనం చాలా ధర్మంగా వ్యవహరించాలి. కొంచెమైనా అధర్మంగా వ్యవహరించామంటే శని భగవానుడు శిక్ష మాత్రం ఖచ్చితంగా వేస్తాడు. అందుకని శని గురించి భయపడవలసిన పని లేదు. మనం ఎంత బాగా మనం పని చేస్తే, ఎంత న్యాయంగా ధర్మబద్ధంగా జీవితం గడిపితే శని భగవానుడు వల్ల అంత ఉపయోగం ఉంటుంది. ఏడునాటి శని ఉన్నా, అర్ధాష్టమ శని ఉన్నా, ఏ శని ఉన్నా మనం భయపడాల్సిన పని లేదు. కాకపోతే మనం న్యాయంగా ధర్మంగా ఉండడమే శని భగవానుడికి కావలసిన విషయం. అట్లాగే ఈ రాశి వారికి మంచి వార్తలు వింటారు, ప్రయాణాలు ఉంటాయి. ఆ ప్రయాణాలు మాత్రం వీళ్ళకి కలిసి రావు. ప్రయాణాలు చేశారంటే అవసరమైతేనే ప్రయాణానికి వెళ్ళడం మంచిది. ఎందుకంటే ప్రయాణాలు వీళ్ళకి వ్యర్థ ప్రయాణాలుగా మిగులుతాయి తప్ప వీళ్ళు ఏ పని మీద వెళ్తారో ఆ పని ఆ ప్రయాణం వల్ల పూర్తి కాదు. విద్యా విద్యార్థులకి బద్ధకం వదలకుండా, ఎందుకంటే శని బద్ధకాన్ని ముందు మనకి ఇస్తాడు, కానీ మనం దాన్ని ఎదుర్కొని చదివితే కనుక మంచిగా ఉంటుంది. అందువల్ల వీరు భయపడకుండా శ్రద్ధగా చదవడం అవసరం. వ్యాపారస్తులకి వ్యాపారం బాగుంటుంది. అట్లాగే ఉద్యోగస్తులకి ఉద్యోగంలో కూడా అలస అలసట ఉంటుంది, ఎందుకంటే పని ఒత్తిడి ఎక్కువగా ఉండడం మూలంగా. కానీ ధైర్యంగా అలసటను జయించి కష్టపడి పనిచేయడం వల్ల మంచి మంచిది ఉంటుంది. శనికి అభిషేకం చేసుకోవడము, శని భగవానుడి స్తోత్రం చేయడము, లేదా నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఆ స్తోత్రాన్ని ఆ నూట ఎనిమిది సార్లు చదవడము, నూట ఎనిమిది సార్లు చదవలేకపోతే ఇరవై ఒకసారి పదకొండు సార్లు శనివారం నాడు చేయడము, హనుమాన్ టెంపుల్ దర్శనము, శివాభిషేకము, వెంకటేశ్వర స్వామి ఆరాధన ఈ రాశి వారికి చెప్పుకోదగినటువంటి పరిహారాలు.